లైవ్ లే. 50 రూపాయలు బోని ఈరోజు. Hi friends, welcome back to new vlog. నేనైతే ఇప్పుడు టైల్స్ పనిచేసేకి ఈ బిల్డింగ్లోకి వచ్చినాను. అక్కడ పని చేయాల్సింది ఆ రూమ్లో, బిల్డింగ్ అంతా చేయాలా. ఇక్కడ ఏమేమి చేయాలా అని చూపిస్తాను. మొత్తం మూడు పనులు ఉన్నాయి మనది. టైల్స్ పని, బారా మసాలా షాపు, ఇంకోటి వచ్చి యూట్యూబ్. మూడు పనులు చేయాలా ఒక రోజులో. చూద్దాం, యాదాన్ని పెండింగ్ పెడతాను, యాదైతే కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడు ఏమేమి చేస్తానో చూపిస్తాను అక్కడ నేను. ఇది వచ్చి హాల్. ఈ హాల్లో కూడా 2x4 tiles వేయాల. ఇది బెడ్రూము, దీంట్లో కూడా 2x4 tiles వేయాల. ఇది వచ్చి ఇంకో బెడ్రూము, దానికన్నా కొంచెం చిన్న, దీంట్లో కూడా 2x4 వేయాల. ఇది వచ్చి వంట రూము, దీంట్లో గోడలకు అంతా టైల్స్ వేయాల, ప్లస్ కింద కూడా వేయాల టైల్స్ అంతా 2x4. ఇంకా దీంట్లో బాత్రూము, ఇదంతా వేయాల టైల్స్, ఇక్కడంతా గోడలకు అంతా వేయాల టైల్స్, కింద గోడలకి అంతా. ఇది అప్‌స్టైర్, ఇది ఎలివేషన్, దీనికి కూడా టైల్స్ వేయాల, ప్లస్ ఈ పార్కింగ్ కూడా వేయాల. ఇక్కడ నుంచి ఇక్కడంతా కనపడుతుందో లేదో, ఇవంతా టైల్స్ వేయాలి. ఈరోజు అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా అంతా లిఫ్టింగ్ చేసుకోవాలా, అవన్నీ లిఫ్టింగ్ చేసుకుంటాను టైల్స్. హెల్పర్స్ ఎవరు లేరు ఈరోజు, రాలేదు. రేపు వస్తే ఏమన్నా మోపిస్తారు, చూడాలా అదేమవుతుంది అనేది. ఇంకా రేపటి నుంచి అన్ని స్టార్ట్ చేయాలా. టైల్స్ అన్నీ మోసేసుకున్నాను మొత్తం కింద నుంచి పైకి వచ్చే లోపల అబ్బా సుస్తు అయిపోతాయి. టైల్స్ అన్నీ పైన పెట్టుకున్నాక కొన్ని తక్కువ వస్తున్నాయి, అందుకే పక్కన పెట్టేసి కొన్ని రాసి ఇచ్చేసినాను తేవాల్సిందే ఏవేవని. ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేయాలా. టైల్స్ కూడా డ్రమ్లో నానేయాలా. ఇంకా రేపు వచ్చి కిచెన్ వేసుకోవాలా. వన్ డేలో ఎట్లా అయిపోగొట్టాలో ఏమో, మళ్ళీ షాప్ కూడా తీయాలా. నేనైతే పని దగ్గర నుంచి ఇప్పుడు షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఈ పొద్దు ఆదివారం మా ఊరి పక్కన జిల్లేడుగుంటలో జాతర ఉంది, అందుకే క్రౌడ్ అయితే ఎక్కువే ఉంది. మామూలుగా సండే అయితే ఇంత క్రౌడ్ ఉండే లేదు, కానీ ఈ రోజు కొంచెం క్రౌడ్ ఉంది. ఈ రోజన్నా వ్యాపారం బాగా అయితే మేలు. చూద్దాం, మన చేతుల్లో ఏముంది, అంత గాలి వ్యాపారం మాది. గాలి ఎట్లా తోలితే అట్లా, బాగా వస్తే బాగా, లేకపోతే లేదు.
ఏ సీసీ కెమెరా కాదు, వీడియో. మా పిల్లోని ఫుల్ ఫేమస్ చేసేస్తాం యూట్యూబ్లో పెట్టేసి. ఆడు చేయలేను వ్యాపారాలు. నేను ముగ్గురు ఉండాలా?
అదే చెప్తాను, కలెక్షన్ తీసుకొని ఒకరు పెట్టాలి. ఏదో ఒకరు అన్ని ఐటమ్ సప్లై చేసుకునే వాళ్ళు ఒకరు. ముగ్గురు పోతే కూడా.
నీకు ఈ చలికి యాడ చేసుకొని కూర్చుంటారు ఎప్పుడు పోయారా? బాబా అబ్బాసా? ఏ అప్పుడే వెళ్ళిపోతాను బందా? ఇప్పుడు పోతానావా? నేను పని చేస్తున్నాను. కస్టమర్లు అయితే మాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు అబ్బా వీడియోలు చేసుకునే దానికి. ముందు వద్దు వద్దు అంటారు, కొంచెం పర్లేదు, బాగానే సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. ఎట్లున్నాయి బాడిగలు ఈరోజు? ఏమీ లేవు, ఖాళీ ఆటో చెప్తాను. జాతర, జాతర, జాతరే కనప్ప. प्याज काटूं, बच जाती हो, फिक्र लग चला पड़ल से। మంచి సబర్ नहीं है, देखो। ఆల్ మిక్స్ బాగుంటుంది అన్న. ఆల్ మిక్స్ బారా మసాలా.
और मुझे डालते ना।
हाँ, యూట్యూబ్ ఛానల్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ మాత్రం కొట్టలేదు. ఆ? నువ్వే సబ్స్క్రైబ్ కూడా చేయలేదా? అయ్యో. ఇట్లాంటి సబ్స్క్రైబర్లు మాకు ఉండదు. అవును. కారం మీడియమనా?
తెలుగు ఆతంటే.
నేను తెలుగే మాట్లాడేది దాంట్లో వీడియోలో.
తెలుగులో సబ్స్క్రైబ్ చేసుకున్నా.
లైవ్ లే, ఎడిటింగ్ చేస్తాను అంతే. లైవ్ పెడితే అంతే. ఇంకా లేడీస్ అంతా వస్తుంటారు కదా, డిస్టర్బ్ చేయాలి వాళ్ళకి. లైవ్ అయితే లేడీస్ వాళ్ళు వస్తుంటారు కదా పార్సల్ కోసం, వాళ్ళు పోతారు. చెప్పాలా బాబా అన్నా, ఎదుగుతానే ఉన్నావు, ఆ పక్క ఈ పక్క ఈ పక్క ఆ పక్క. ఆ? అప్పటి నుంచి నిఘా అంతా పాలకూర డబ్బా మీదే ఉంది, కనబడలే కాబట్టి ఊరికే ఉన్నాం, కనబడింది కాబట్టి పట్టు బాబా అన్న, నీకన్నా ఎక్కువ నాకు డబ్బా ఇచ్చిపో.
డబ్బా నీకు ఎక్కువ, డబ్బా ఇచ్చిన చేతికి డబ్బా అడుగుతుంది.
ఏ మాత్రం విశ్వాసం ఉన్నా కూడా డబ్బా ఇచ్చిపోతాను.
నేను అట్లాంటి లేదా?
वीडियो में तेलुगु, हिंदी, कन्नड़ा पूरे आते हैं. చూసినాం చూసినాం, బాగా చేసినాం బ్రేక్. ఉత్త కాంగ్రెస్ అంటే దానికి ఏమన్నా ఉప్పు కారాలు అవి వెయ్యి ఒకటి కారం మీడియం.
కొంచెం ఉప్పు వెయ్యి, కొంచెం మసాలా వెయ్యి అని చెప్పాను.
ముందు?
అన్ని కొంచెం కొంచెం వెయ్యి, పర్వాలేదు.
అంతే, టమాటా లేదు.
టమాటా ఇటు పెట్టు.
టమాటా వేస్తే మెత్తగా అయిపోతుంది. అది మంచిగా బాగుంటుంది.
సన్నగా సన్నగా వినపడుతుంది.
లైవ్ లో ఉన్నాడు.
మీడియం సారా?
లైవ్ అది పెట్టినాడు మైక్.
ఏ యూట్యూబ్ ఛానల్ ఉంది లేప నాకు.
ఇంకా మైక్ పెట్టుకున్నా కదా.
నాకేం ప్రాబ్లం లేదు, కనబడితే ఇంకా మేలు. 40.
ఓకేనా?
40 సార్.
उधर नहीं आता, उधर आ, यहाँ का।
उधर नहीं दिखता, इधर आ जा.
इधर आ जा, इधर आ जा. हाँ, टाटा बोल दिया.
బుర్రలో
इधर इधर आ. उधर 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 से उधर जाओ, उधर उधर। ఏ, అన్న జండి ఆర్డర్.
మర్నాడు వస్తుంది, మర్నాడు సాయంత్రం 5:30కి.
రూపాయలు మీకు Thank you boss.
అఖిల నూరు వ్లాగ్స్ అని వస్తుంది. Noor vlogs. చేయండి, సపోర్ట్ చేయండి.
ఖచ్చితంగా నేను పోతే అదే తక్కువ చేస్తాను, ఫోన్ ఎక్కడ లేకుండా చేస్తాను.
ఈ మాత్రం వినిపిస్తే చెలరేగిపోతా.
ఎట్లా ఉన్నా ఇప్పుడు దాకా? కాదు.
ఆహో, ఎంత బాగుందో.
కాదు, ఇప్పుడు దాకా ఎట్లా ఉన్నాను, ఇప్పుడు నేనే చేస్తాను.
ఇలా వీడియోలో పడేదని చెప్పి ఈడే ఉన్నాడు, ఇటు బాగా కనబడుతున్నాడు, మెరుస్తున్నాడు, అది కూడా సల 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 అని.
అంటే అన్నారు కానీ
వందచ్చి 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 ధీరా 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 ధీరా. ఏయ్ లైక్ ఆయనంతగా ఆయనే సబ్స్క్రైబ్ చేస్తున్నాం మన ఛానల్ ని.
दो बार नीचे गिरा वो, दो बार नीचे गिरा।
హమారా మాల్నా వస్తే
ऐसे देती भाई।
దియే है తగిన గిడతానే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే షాప్ అయితే ఇప్పుడు క్లోజ్ చేసేస్తాను. ఏం లేదు, అంతా క్లోజ్ పెట్టేస్తున్నాను. ఈ పొద్దు అయితే మడకశిర పక్కన జిల్లెడుగుంట జాతర ఉంది కదా, దానివల్ల కొంచెం బిజీ ఉన్నాను. సండే అయినా కూడా ఎక్కువ లేదు, కొంచెం ఇంకా పర్లేదు వ్యాపారము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching, bye.